నమస్తే వెల్కమ్ టు త్రీటి వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండలంలోని పుట్టాపహడ్ గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిన్న రాత్రి దుండగులు ధ్వంసం చేయడం జరిగింది ఎవరైతే ఆ విగ్రహాన్ని ధ్వంసం చేశారో ఆ నిందితులను తక్షణమే గుర్తించి వాళ్ళని రిమాండ్ చేయాలని లేని పక్షంలో వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం జై భీమ్ వికారాబాద్ జిల్లా జయభీల్ మండలంలోని పుట్టపాడు గ్రామం అయితే నిన్న రాత్రి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పోలీసు సిబ్బంది వారి పైన ఎస్ఎస్టి అటసిట్ కేసు పెట్టి వాళ్ళని రిమాండ్ చేయాలి లేని పక్షంలో ప్రజా సంఘాలంతా మరి వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ముట్టరిస్తారని మరి అట్లాంటి వాళ్ళను ఇక ముందు ఎలాంటి చర్యలు జరగకుండా పోలీస్ సిబ్బంది లాండ్ ఆర్డర్ను పరిరక్షించాలని ఇక్కడ నుండి ప్రజా సంఘాల నుండి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాల నాయకులకు జైపీ లాస్ట్ వికారాబాద్ జిల్లా కుచర్ల మండలం పుట్టాపాడు గ్రామంలో నిన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వసం చేయడం జరిగింది అట్టి నిందితులను వెంటనే గుర్తించి వాళ్ళను రిమాండ్ చేయాలంటే వివరిస్తూ ఒకవేళ వాళ్ళని డిమాండ్ చేయని పక్షంలో వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి చేస్తామంటారని అంతేకాకుండా అక్కడున్న స్థానిక పుల్కచల ఎంఆర్ఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఖచ్చితంగా పుట్ట దుండగుల దుండగులపైన ఖచ్చితంగా సీరియస్గా చర్య తీసుకోవాలంటారని కోడంగల్ తాలూకా అంబేద్కర్ సంఘాల తరఫు నుండి మేము డిమాండ్ చేస్తున్నాం